హలో! హాయ్ అండి. పిల్లలిద్దరూ గూడా ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు. Welcome to our vlog అండి. ఏం చేస్తున్నారు? అందరూ ఎలా ఉన్నారు? షూర్‌గా తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? ఈరోజైతే బయటికెళ్ళానండి. ఎప్పుడన్నా టెన్ డేస్‌కి ఒకసారి ఇట్లా వెళ్తా ఉంటాను. అంటే ఇంట్లో సమంగా fruits లేనప్పుడు, రైస్ అవి లేనప్పుడు వెళ్ళి నేనే ఎళ్ళి స్వయంగా తెచ్చుకుంటా ఉంటానండి. వాటితో పాటు ఇంకొన్ని అయితే తీసుకొచ్చాను. కొన్ని fruits, vegetables ఇట్లాగా. మీ అందరికి కూడా తెలుసు కదా! మన దగ్గర ఈ శారీస్ అవైలబుల్ ఉన్నాయని చెప్పి. ఇవి బాగా ట్రెండింగ్ శారీస్ అండి. నచ్చితే తీసుకోండి, ఓకేనా? Just only six hundred and ninety nine free shipping అండి. బావుంటది. క్లాత్ అంతా కూడా మెత్తగా ఉంటది. ఈ శారీస్ ఫుల్ ట్రెండింగ్ అండి. అంటే డిజైన్ గాని, చీర గాని చాలా బావుంటదనమాట. ఇదిగోండి బొమ్మలో ఉన్నట్టు ఉంటదనమాట చీర అయితే. ఈ చీరలు చాలా మందికి తెలుసండి. బాగా ట్రెండ్ అయ్యాయన్నమాట. మామూలు ట్రెండింగ్ కాదండి. సూపర్ డూపర్ ట్రెండ్ అయ్యాయి. అంటే నాకు ఈ చీరలో నచ్చింది ఏంటి అంటే, దీని మీద ఉన్న ప్రింట్ అండి. ఇది డిజిటల్ ప్రింట్ అండి. పోదనమాట అసలకి, ఎన్నాళ్ళైనా అలానే ఉంటుంది. మనం కట్టుకుంటే యూనిక్‌గా ఉంటదనమాట. ఎవరి దగ్గరన్నా వెళ్ళినప్పుడు యూనిఫార్మ్‌కి కూడా చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది. అంటే చాలామంది దీంట్లో విడిగా సెపరేట్ blouse వచ్చిందండి. వన్ మీటర్ పైనే ఉందన్నమాట. blouse కూడా బావుంది. ఎవరికైనా సరిపోతుంది blouse కూడా. ఇదిగోండి ఇట్లా ఉంటది. వివింగ్ వస్తదండి blouse నిండా కూడాను. ఒక మంచి డిజైన్ పెట్టించుకొని, లేకపోతే ఒక మంచి చిన్న చిన్న బుట్ట చేతులు పెట్టించుకొని, లైట్ బుట్ట పెట్టించుకొని కన్నా కుట్టించుకుంటే ఒక మంచి డిజైనర్ లుక్ వచ్చేస్తుందండి చీర మాత్రం. సో, నచ్చితే మాత్రం తప్పకుండా మీరైతే తీసుకోండి. నేను ఇక్కడ మీతో పళ్ళు అదండి. బావుంది. పళ్ళు గాని, చీర గాని, డిజైన్ గాని అంతా కూడా చాలా బావుంది. డిజైన్ నాకు బా నచ్చిందండి. ఎప్పటినుంచో అనుకుంటున్నా అనమాట ఈ చీరలు తేవాలి తేవాలని. సో, ఇప్పుడైతే తీసుకొచ్చున్నాను. ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. బోర్డర్ గాని, పళ్ళు కానీ అంతా కూడా బావుంది. Just only six hundred and ninety nine free shipping అండి. నచ్చిన వాళ్ళు కంపల్సరీగా తీసుకోండి. ఓకేనా? ఆహ్, స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా! నెంబర్ స్క్రీన్‌షాట్ పెట్టేసి మీరు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. Andhra, Telangana and Andhra free delivery. Metro cities అంటే మనకి ఇంకెక్కడన్నా బెంగుళూరు, చెన్నై ఇలా ఉంటాయి కదా! సో, ఇదంతా ఒక హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటదనమాట. అంతే అండి. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ఆన్‌లైన్ మాత్రమే. నేను ఫోన్‌పే నెంబర్ ఇస్తాను. మనీ సెండ్ చేసి నాకు అడ్రస్ పెట్టేస్తే సరిపోతుంది. ఇలానే చాలామంది కొనుక్కుంటున్నారు. చెప్పాను కదా! కొరియర్ చేసేస్తానని చెప్పి. సో, ఇట్లాగా. సో, ఇంక నేనిప్పుడే బయట నుంచొచ్చానండి. ఇంక బయట నుంచి వచ్చేసరికి వీళ్ళిద్దరు కూడా స్కూల్ నుంచి వచ్చారు కదా! ఇంక వచ్చి వ్యోమిక నా దగ్గరికొస్తుందనమాట. గగన్ అయితే ఇలా రాడు గానీ, యోమిక అయితే వస్తదండి. యోమిక బాగా బుడ్డది కదా! బుడ్డ బుడ్డ పిల్లలు ఇలానే బిహేవ్ చేస్తూ ఉంటారు కదా! చిన్నప్పుడు కూడా అంతే, మనం కూడా ఇలానే బిహేవ్ చేసుంటాం. సో, ఇంక ఇక్కడొచ్చేసి కూర్చొని అంతా చూసుకుంటున్నా అనమాట. అసలు ఏమేమి తీసుకొచ్చాను, ఏంటి ఇదంతా గూడాను. మీతో కూడా షేర్ చేస్తాను. చూడండి అసలు ఏమేమి తీసుకొచ్చానో. చాలామంది నేను వేసుకున్న డ్రెస్ గురించి అడుగుతున్నారండి. అసలు ఈ డ్రెస్‌కి ఒక స్టోరీ ఉందన్నమాట నిజంగా. ఏంటి అంటే, చెప్తానులేండి, వినండి. నేను అసలుకి బయటికెళ్ళి ఏమేమి తీసుకొచ్చాను ఏంటి అని చెప్పి ఈరోజు fruits చాలా తీసుకొచ్చానండి. మొత్తం అన్నీ కలిపి ఒక సెవెన్ are eight hundred అలా అయిపోయాయి. థౌజండ్ రూపీస్ అయిపోయాయండి జస్ట్ fruits కే. బయట fruits చాలా రేటు ఉన్నాయండి. బయటకెళ్తే చాలు ర- అసలుకి మన దగ్గర డబ్బులు లేనిది మనం మళ్ళీ రాలేము. సో, అవకాడో తీసుకొచ్చానండి. అహా! అవకాడో కాదు, వాల్‌నట్. ఇది చాలా రోజుల నుంచి తెద్దాం తెద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో అయితే అయిపోయాయండి. నేను రోజు డ్రై ఫ్రూట్ షేక్ చేసుకొని తాగుతాను కదా! అట్లానే మిల్క్ షేక్ ద నేను మార్నింగ్‌లో చూ మార్నింగ్ టైం చూపించాను కదండీ డ్రై ఫ్రూట్ షేక్. దాంట్లో మీరు మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ అవకాడో వచ్చేసి జస్ట్ టూ ఫిఫ్టీ గ్రామ్సే చాలా రేట్ అండి. మనకి ఫోర్ హండ్రెడ్ అలా ఉంటదన్నమాట. జస్ట్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే మంచి క్వాలిటీది. నార్మల్ క్వాలిటీ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు కానీ ఇది మంచి ఒరిజినల్ క్వాలిటీ అండి. బాగానే వచ్చాయి టూ ఫిఫ్టీ గ్రామ్స్కి. ఇది కొంచెం వెయిట్లెస్. అంటే కిరాణా స్టోర్లో నేను రైస్ తెచ్చుకోవడానికి వెళ్ళాను కదా, నేను తినే రైస్ బాస్మతి రైస్ తెచ్చుకోవడానికి వెళ్ళాను కదా, నాకు ఆ రైస్ బాగా అలవాటైపోయి నార్మల్ రైస్ తినాలన్నా కానీ కడుపు అంటే అంత తృప్తిగా ఉండట్లేదు అనమాట నార్మల్ రైస్. సో ఆ రైస్ అయితే మంచిగా అవుతుందండి. ఇది వచ్చేసి అల్లం. మనకేంటి అంటే ఒలిచిన అల్లం దొరుకుతుంది, ఒలవని అల్లం కూడా దొరుకుతుందండి. ఒలిచిన అల్లం ఏంటి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడానికి. ఆల్రెడీ అమ్మ ఊరు వెళ్ళేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వెళ్ళింది. నేను ఏదో కొంచెం తీసుకొచ్చాను, నార్మల్గా దేనికన్నా యూజ్ అయిద్దేమో టెన్ రూపీస్కి తీసుకొచ్చాను. అలానే ఇవి వచ్చేసి వెల్లుల్లి వెల్లుల్లిపాయలండి. ఎల్లిపాయలు ఎల్లిపాయలు అంటూ ఉంటారు కదా, అవన్నమాట. ఒక పావు కిలో తీసుకొచ్చాను. టోలీ చౌకి వెళ్ళానండి. రైస్ అయితే అక్కడే దొరుకుతాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బనానా తీసుకొచ్చానండి. ఎందుకంటే నేను diet ఫాలో అవుతున్నాను కాబట్టి ఆకలేసినప్పుడల్లా ఏదో ఒక ఫ్రూట్ తింటా ఉంటాను నేను. మరీ అంత ఎక్కువ తినను కానీ ఎప్పుడన్నా ఒకటి తింటా ఉంటాను. నైట్ అయితే అసలు ఇంకేం తినండి నేను. బాగా కడుపులో మండుతుంది అని అలా అని అంటే మధ్యరాత్రిలో కొంచెం ఈ మధ్య స్టార్ట్ చేశాను కదా, కొంచెం అలవాటయ్యేంత వరకు కొంచెం మండినట్టు అనిపిస్తుంది. అప్పుడు మజ్జిగ, లిక్విడ్స్ ఏమైనా తాగుతానమాట. లిక్విడ్స్ తాగితే కొంచెం కడుపు బాగానే ఉంటుంది. అలాగ కొంచెం diet చేసినప్పుడు ఒక పూట తినకపోతే అంటే కొత్తల్లో కొంచెం ఏంటి అంటే కొంచెం కడుపు నొప్పి వస్తా, కొంచెం ఏదో కడుపులో ఏదో అయిపోతా అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం జస్ట్ కొంచెం అలవాటు చేసుకునేట అలవాటు చేసుకునేంత వరకు బాగానే ఉంటుంది. మధ్యాహ్నం మాత్రం గట్టిగా తింటానండి. మధ్యాహ్నం గట్టిగా తిని ఇంకా సాయంత్రం ఇంకేం తిన్నాను అనమాట. కరివేపాకు కూడా తెచ్చుకున్నాను. మొన్న అమ్మ ఊరు నుంచి వచ్చేటప్పుడు మా ఊర్లో విలేజ్లో మాకు చెట్టు ఉంది, ఆ చెట్టు కరివేపాకు అయితే తీసుకొచ్చింది. ఇక్కడ కూడా బాగా మంచి స్మెల్లే వస్తుందండి. బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. diet చేయడం వల్ల నాకు వచ్చిన యూజెస్ ఏంటి అంటే స్టమక్ తగ్గింది మంచిగా. అంటే నాకంత ఇదిగా ఏమైతే ఉండేది కాదు కానీ ఇప్పుడు నా స్టమక్ లోపలికి వెళ్తుంది. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంతకుముందు చాలా బయటకు వచ్చేదన్నమాట స్టమక్ అయితే. అంటే మరీ అంత ఇదిగా ఎక్కువ ఉండేది కాదు, కొంచెం తక్కువే ఉండేదండి నాకు. నా హైట్కి నా పర్సనాలిటీకి బాగానే ఉండేదన్నమాట. మరీ నాకు ఎక్కువ కనిపిస్తున్నట్టు కూడా ఉండేది కాదు, లేనట్టే ఉండేది.
ఆహ్, అంటే నేను ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంటానండి హైట్. నా హైట్ ఉండడం వల్ల నేను లావున్నా గానీ కనిపించేదాన్ని కాదనమాట. నేను సెవెంటీ ఫైవ్ కిలోస్ ఉన్నానండి. సెవెంటీ ఫైవ్ కిలోస్‌కి వేరే పర్సన్ ఉంటే కొంచెం లావుగానే కనిపిస్తారు. కొంచెం షార్ట్ పర్సన్ అయితే. నేను కొంచెం లాంగ్ ఉన్నాను కాబట్టి కనిపించనండి. ఇప్పుడు ఇంకా తగ్గుతున్నాననమాట. సెవెంటీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫోర్‌కొచ్చానండి ఇప్పుడు నేను. అంటే ఒక పూట తినడం నేను మానేస్తే నైట్ టైమ్ ఆహ్, ఒక పూట అంటే మార్నింగ్ టైమ్ వచ్చేసి ప్రోటీన్ షేక్ తాగుతున్నా. నైట్ టైమ్ వచ్చేసి నేను అసలేం తినట్లేదు. మధ్యాహ్నం వచ్చేసి ఫుల్‌గా తింటానండి. నాకు నాకు నచ్చిన లంచ్ మధ్యాహ్నం నేను ఫుల్‌గా తింటాను. సో, అలా తినడం వల్ల ఒక కిలో అయితే తగ్గానండి. జస్ట్ ఒక ఆహ్, ఎంత ఫోర్ డేస్ నుంచి ఫాలో అవుతున్నాను. ఈ diet కి కొంచెం లేట్‌గా తగ్గుతారండి. బట్ మనకు కొంచెం బావుంటదనమాట. హెల్తీగా అనిపిస్తది. <giggles> ఇవొచ్చేసి చే చేపలు, రొయ్యలండి. రొయ్యలు చాలా పెద్ద పెద్ద రొయ్యలైతే తీసుకొచ్చాను. నేను బయటికి వెళ్తే కంపల్సరీగా సీ ఫుడ్ తెచ్చుకుంటానండి. diet చేస్తున్న వాళ్ళకి సీ ఫుడ్ చాలా మంచిది. diet చేస్తున్న వాళ్ళకే కాదు, ఎవరికైనా పిల్లలకి. ఇదొచ్చేసి కీరా దోసకాయ. ఒక్కోసారి మార్నింగ్ టైమ్ షేక్ బదులు కీరా దోసకాయ తింటానండి. నాకు నచ్చినంత తింటాననమాట. ఒక్కోసారి రెండు దోసకాయలు తింటాను. ఒక దోసకాయ తిని. ఇవొచ్చేసి fruits, యాపిల్స్ ఇంకా ఆరెంజెస్ అండి. ఆరెంజెస్ బావున్నాయి. ఫైవ్ వచ్చేసి హండ్రెడ్‌కి ఇచ్చారనమాట. బావున్నాయి. అంటే చిన్న చిన్న ఇంపోర్టెడ్ ఆరె ఇంపోర్టెడ్ ఆరెంజెస్ ఉంటాయి గదా! మలేషియా నుండి సంథింగ్ అట్లా అవన్నమాట. బాగా తియ్యగా అనిపిచ్చాయి. తీసుకొచ్చాను. అంటే ఎప్పుడన్నా ఫుల్ ఆకలేస్తున్నట్టు అనిపిస్తదనమాట మార్నింగ్ టైంలో. సో, అప్పుడు ఒకటో ఒకటో రెండో ఆరెంజెస్ తింటాను. నైట్ టైమ్ నేను పెద్దగా తినను. ఎందుకంటే నేను ఫోర్ ఓ క్లాక్, త్రీ ఓ క్లాక్ అప్పుడే తినేస్తానండి నా లంచ్ అయితే. ఇంకప్పుడు నాకు ఆకలెయ్యదనమాట. ఈరోజు నేను ప్రోటీన్ షేక్ తాగాను గదా! ఆకలేం పెద్దగా ఎయలా. బట్ బయటికెళ్ళొచ్చాను గదా! కొంచెం ఆకలేస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకే అరటిపండు తింటున్నాను. చూడండి, మీ లైఫ్ స్టైల్‌లో మీరు కంపల్సరీగా అరటి ప ఆహ్, fruits యాడ్ చేసుకోండి. vegetables యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకుంటే మీకు బావుంటదనమాట. మంచిగా హ్మ్, బాగా ఇదిగా అనిపిస్తది. మీ కడుపు కూడా చల్లగా ఉంటదండి. ఈ junk food, packing food, chips ఇవన్నీ కూడా మానేసేయండి. ఇంకా బై the by dress గురించి వచ్చేస్తే ఇదసలు డ్రెస్సే కాదండి. నేనొక డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాను కాటన్‌ది. డ్రెస్ మెటీరియల్ తీసుకుంటే ప్యాంట్ క్లాత్ అనమాట. నేను టాప్ కుట్టించుకున్నాను. ప్యాంటు ప్యాంట్స్ నేను కుట్టించనండి. మనం లెగ్గిన్ వేసుకోవచ్చు, ప్లాజో కొనుక్కోవచ్చు అని చెప్పి. సో, ఇదొచ్చేసి కొత్తిమీర గ్రీన్ కలర్. మీ ఇంట్లో గ్రీన్ కలర్ vegetables ఎక్కువ యాడ్ చేసుకోండి. బావుంటదండి. fruits కూడా ఎక్కువ తినండి. మంచిగా మీ లైఫ్ స్టైల్‌ని మార్చుకోండి. బయట ఫుడ్‌లు తినకుండా ఎక్కువ. ఎప్పుడన్నా ఒకసారి తినండిలే గానీ మరీ ఎక్కువ వద్దండి. సో, ఆ ప్యాంట్‌కొచ్చిన క్లాత్ అయితే ఇక్కడ నేనైతే స్టిచ్చింగ్ చేయించుకున్నానండి. టాప్ లాగా కుట్టించుకున్నాననమాట. ఆహ్, చున్నీ ఇంకెటు దాని మీదకొచ్చింది కాబట్టి ఇది సెట్ అయిపోయింది. సో, ఇంక అట్లాగే ఈ డ్రెస్ క్రియేట్ అయిపోయిందండి. దీని మీదకొచ్చిన డ్రెస్ అయితే నా దగ్గర ఇంకా ఉంది. నేనైతే స్టిచ్చింగ్ గూడా చేయించలేదండి. కాటన్‌దనమాట. స్టిచ్చింగ్ గూడా చేయించలేదు. ఇదొక కలంకారీ డ్రెస్ లాగా క్రియేట్ అయిపోయిందనమాట. మనం మంచిగా బయట క్లాతులు తీసుకొని ఇలాగైనా స్టిచ్చింగ్ చేయించుకు ఇది స్టిచ్చింగ్ చేయించుకున్న డ్రెస్ అండి. నార్మల్ డ్రెస్ కూడా కాదు. స్టిచ్చింగ్ చేయించుకుంటే మనకి ఆహ్, బావుంటదనమాట. స్కిన్ టచ్ ఉంటదండి. చాలా నీట్‌గా ఉంటది. ఆహ్, ఎలాగా అంటే రెడీమేడ్ తీసుకున్న దానికంటే డ్రెసెస్ నాకెక్కువ ఇలానే ఇష్టమండి. కొన్ని రెడీమేడ్ డ్రెసెస్ అయితే ఇష్టం. కొన్ని కొన్ని మాత్రం నాకు ఇలానే స్టిచ్చింగ్ చేయించుకొని టాప్స్ లాగా, చున్నీలు, చుడిదార్ లాగా వేసుకోవడం అంటే బాగా ఇష్టం. సో, నాకు స్టిచ్చింగ్ ఏంటి అంటే నా స్కిన్ టచ్ అంటే కరెక్ట్‌గా మన కొలతలను బట్టి మనకు కుడతారు గదా! నాకు హాఫ్ హ్యాండ్స్ బాగా సెట్ అవుతాయండి. ఫుల్ హ్యాండ్స్ కంటే హాఫ్ హ్యాండ్స్ బాగా సెట్ అవుతాయి. అలానే బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఎక్కువగా డీప్ నెక్ ఇవి పెట్టించుకుంటా ఉంటాను. సో, ఇట్లా నా స్టైల్ అయితే ఇలా ఉంటదనమాట. నా Dressing style అయితే ఇలా ఉంటది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఓకే. సో, చాలామంది నాకు లెవెల్ ఎక్కువ అది ఇదని పొద్దున వీడియోలో ఎవరో అంటున్నారు. నాకు నవ్వొచ్చింది. ఆ కామెంట్ చూసిన వెంటనే. నాకే నన్నే ఇలా అంటున్నారంటే ఇంక YouTube లో చాలామంది ఎంత ఎంత స్టైల్ చేసుకుంటా ఉంటారండి. ఇంకా వాళ్ళ గురించి పాపం వాళ్ళకి ఇంకెన్ని కామెంట్స్ వస్తాయేంటో నాకైతే తెలీదు కానీ, నేను చాలా న్యాచురల్‌గా ఉంటాను. సో, ఇంకా గగన్ వీడియో కూడా క్లోజ్ చేస్తున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.